అవుతున్న వ్యక్తి ఎవరంటే నిఖిల్ అని చెప్పొచ్చు అన్న. ఎందుకంటే తను ఒక అథ్లెటిక్ చేసాం కాబట్టి తనకి ఎలా గేమ్ ఆడాలి, ఎవరితో ఎలా ఉండాలి అనేది చెప్తాను. ఆయన స్ట్రాటజీ కనిపిస్తుంటా అన్న. ఒక సీత వచ్చి ఒక మాట ఒకప్పుడు, నువ్వు అమ్మాయిలను వాడుకుంటున్నావు వాడుకుంటున్నావు అంటే నువ్వు స్ట్రాంగ్ కండిషన్ వాడుకుంటున్నావు అంటే నాకు అనిపించింది అన్న యాజ్ ఏ బిగ్ ఫ్యాన్గా. ఆయన తెలివి చూస్తుంటే ఆయన వాడుకుంటాడు. ఇప్పుడు ఇప్పుడు నువ్వు నా శత్రువు అన్న, నేను కొట్టాలి, నేను అప్పుడు నేను ఏం చేయాలి, నాకు చేతగా నీ నీ పర్సనల్ పెద్దది, నేను కొట్టలేకపోతున్నాను, చాలా తెలివి నేను కొట్టలేకపోతున్నాను ఏం చేస్తా అంటే ఇంత ఫ్రెండ్షిప్ చేస్తా, నేను నన్ను ఎంటకేసుకుంటా, నేను గెలుస్తా. ఆ స్ట్రాటజీ వాడతాను. నిజంగా చాలా గ్రేట్ అనిపించింది. నిజంగా నిఖిల్ అన్న తన ఒక స్ట్రాటజీ ఇప్పుడు కూడా ఒక దగ్గర బ్యాక్ పిచ్చింగ్ చేయటాలు కానీ, ఒక కొంచెం నెగిటివ్గా మాట్లాడాలి కానీ, నిజంగా ఎప్పుడు చూసినా ఏంటంటే గొడవలు పడాలి, ఎప్పుడు చూసినా ఒక పోర్ట్రేట్ కెమెరా ముందుకు వచ్చి కెమెరా ముందుతోనే మాట్లాడాలి, ఎట్లా అంటే ఎప్పుడు తనకున్న సింపతి గేమ్ చేయాలంటే ఎప్పుడున్న తను. ఎందుకంటే తనకు మంచి love స్టోరీ ఉంది బయట, కావ్య అని ఒక మేడం ఉంటుంది. ఒక్కసారి ఆ love స్టోరీ చెప్తే విపరీతమైన ఓటు పడితే తను, కానీ ఏ రోజు కూడా తను వాడలేదు. ఎందుకంటే బాగా నచ్చింది ఏంటంటే ప్రతి ఒక్క దగ్గర కూడా అందరిని మోటివేట్ చేస్తాను, శత్రువుని సరే మోటివేట్ చేసే గుణ ఛాన్స్ ఉంది. గౌతమ్ కున్న మెయిన్ ప్లస్ అండ్ మైనస్ ఏంటంటే గౌతమ్ నోనన్ కదా తన ఆడే విధానం బాగుంటుంది. మైనస్ ఏంటంటే తను ప్రతిసారి పవన్ కళ్యాణ్ కండు చేసుకోవడం ఒక్కసారి చూసాం మేము యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ మాకు నచ్చింది. కానీ ప్రతిసారి నామినేషన్ రాగానే నువ్వు కండు వేసుకోవడం ద్వారా నువ్వు కావాలని పవన్ కళ్యాణ్ సింపతి ఓట్లు ఓటాలని చూస్తున్నావు. ఎందుకంటే లాస్ట్ టైం అలా మన ఆయన పేరు పల్లవి ప్రశాంత్ వచ్చాడు, చేతులు లేపు తగ్గేదిలా అన్నాడు. అప్పుడు పల్ల అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఓట్లు వేసారా? వేయరు. అందుకే శివాజీ అన్న టీడీపీ డయట్ ఫ్యాన్ అయినా, చంద్రబాబు నాయుడు డయట్ ఫ్యాన్, ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గురించి biggboss అయిపోలేడు. ఈయన కావాలని పవన్ కళ్యాణ్ కండు వేసుకుని ఒక రకమైన సింపతి ఓట్లు ఓట్లు పడాలి. మా జనసేన కార్యకర్త, ఈయన జనసేన కార్యకర్త కూడా కాదు, పవన్ కళ్యాణ్ డయట్ ఫ్యాన్ కూడా కాదు. ఎందుకు నువ్వు పవన్ కళ్యాణ్ అంటే అక్కడ అర్థమైపోయింది సీన్ ఈయన ఈయన వెల్ స్క్రిప్టెడ్ వచ్చాడు, కప్పు కొట్టాలన్నా ఏ స్క్రిప్ట్ ఈయనకి వచ్చాడు. నేనేం గౌతమ్ యాంటీ ఫ్యాన్ కాదు. ఇంకోటి చెప్తున్నా, నిఖిల్కి ఉంచి నిఖిల్కి ఏమంటాడు, నిఖిల్ అన్న నువ్వు కప్పు పక్కా కప్పు కొడతావు అని స్విమ్మింగ్ పూల్ చెప్తాడు. అదే నిఖిల్ నా నాన్న వచ్చి నువ్వు అమ్మాయిని వాడుకుంటున్నావు అంటాడు. ఇక్కడ ఒక రకం, అక్కడ ఒక రకం, నాకు అర్థం. అంతేందుకు యష్మికి పోయి యష్మి నాకు ఎందుకు నీ మీద క్రష్ ఉంది, నేను love చేయాలనుకుంటున్నా అంటాడు. సీన్ కట్ చేసి అక్క అంటాడు. అంటే ఎందుకు ఒక్క ముందు ఒక రకంగా ఇక్కడ ఒక రకంగా అంటే ప్రజల మ్యానిపులేట్ చేయడానికి వచ్చినావు. అంతేందుకు ఒక విషయం తన గౌతమ్ మన గౌతమ్ ఏమన్నాడు, కన్నడ బ్యాచ్ కన్నడ బ్యాచ్ అన్నాడు. సో అదే అదే గౌతమ్ నిఖిల్తో యూట్యూబ్లో కొడుతుండు. ఇప్పుడు కూడా గౌతమ్ నిఖిల్ ఫ్రెండ్షిప్ కొడితే ఎన్నో వీడియోలు వస్తున్నాయి. అంటే వాళ్ళు ఇంత బయట బయట చాలా videos వచ్చారు. అప్పుడు లేని కన్నడ ఫీలింగ్ నీకు లోపల ఎందుకు వస్తుంది అంటే నువ్వు ప్రాంతీయ విభేదాలు గొడవ పెట్టాలని చూస్తున్నావా అంటే చూడండి ఇప్పుడు క్యాస్ట్ అయిపోయింది, కమ్యూనిటీ అయిపోయింది, జెండర్ అయిపోయింది, ఇప్పుడు ప్రాంతీయ విభేదాలు చూడండి. మన తెలుగు cinema పుష్ప ఇక్కడ రిలీజ్ అయితే కన్నడ ఎంజాయ్ చేశారు, ఎంత ఎంతమంది ఫ్యాన్స్ ఫ్లెక్స్లు కట్టారన్న. ఇక్కడ కన్నడ తెలుగు అని లేదు, అంతా ఒకటే. biggboss అంటే క్యారెక్టర్, biggboss నడిచే క్యారెక్టర్ మీదనే ఆ క్యారెక్టర్ మీద ఓట్లు వేస్తారు. కాబట్టి మెయిన్ గౌతమ్ ఉన్న ఈ స్ట్రాటజీ నచ్చట్లేదు ప్రజలకు. ఈ రకంగా చూసుకుంటే గౌతమ్ ఓటింగ్ పడిపోయింది. నోనా నిఖిల్ ఫస్ట్ ప్లేస్ ఉన్నాడు, నిఖిల్ కప్పు కొట్టబోతున్నాడు.
ఈ రన్నర్ అప్ ఎవరు ఉంటారన్న?
కానీ గౌతమ్ అన్న గౌతమ్ ఉండబోతున్నాడు.
గౌతమే ఉంటారా? Thank you.